ప్రోటోకాల్ పాటించకుండా పెద్దపల్లి MP గడ్డం వంశీకృష్ణను అవమానపరచడం అమానుషమని గోదావరిఖని మాల మహానాడు నాయకులు ఖండించారు. శుక్రవారం ఉదయం స్థానిక ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాల మహానాడు నాయకులు కొండ కుమార్, గడ్డం నారాయణ మాట్లాడుతూ సరస్వతి పుష్కరాల సందర్భంగా కాళేశ్వరంలో ఫ్లెక్సీపై MP Vamsikrishna photo పెట్టకుండా ప్రోటోకాల్ ఉల్లంఘించడం దుర్మార్గమని మండిపడ్డారు. ఇక నుండైనా ఇలాంటి వివాదాలకు స్వస్తి పలికి ప్రోటోకాల్ పాటించాలని డిమాండ్ చేశారు.
ఎందుకంటే ఇంతకుముందు గత 6 మంత్ బ్యాక్ కూడా జిఎం ఆఫీస్లో ఒక కార్యక్రమం జరిగింది ఎస్సీ ఎస్టీ సంఘాల ఆధ్వర్యంలో. అప్పుడు కూడా అధికారులు గడ్డం వంశీకృష్ణ గారి పేరును ఆ శిలకు చెప్పినాం. ఒక దళిత ఎంపీని ఇలా అవమానపరచడం కరెక్ట్ కాదని మేము ఆ రోజు కూడా జిఎం గారికి ప్రెస్ మీట్ ద్వారా కూడా అందరికి తెలియజేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ మరి అది కావలసుకొని చేసిందా, కాకతీయంగా జరిగిందా తెలియదు, కానీ ఒక దళిత ఎంపీని ఈ రకంగా అవమానపరచడం కరెక్ట్ కాదని ఆ ప్రోటోకాల్ ఆఫీసర్లను కానీ అక్కడ ఉన్న దేవాదాయ శాఖ అధికారులను కానీ మేము ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదని మేము ఈ సందర్భంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజులలో కూడా ఇలాంటి ఘటనలు పునరావృతం అయితే మాల సంఘం ఆధ్వర్యంలో తీవ్రతరమైన ఉద్యమాలు చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తూ, ఇంకొకసారి ఇలా జరిగితే బాగుండదని అటు అధికారులను ఈ పత్రికా ముఖంగా నేను హెచ్చరిస్తున్నాను.
ఈ మీడియా సమావేశంలో మాల మహానాడు నాయకులు కడమండ శ్రీహరి, ఎరుకల లింగమూర్తి, గడ్డం వెంకటేశ్వర్లు, పసుల బాపు, దాసరి కిష్టయ్య, చీమల తిరుపతి, దాసరి వెంకటేశ్వర్లు, దాసరి రమేష్, నంది నగేష్ తదితరులు పాల్గొన్నారు.